కాబట్టి ఏది తెలుసుకున్నా లాభం లేదు ఈ ప్రపంచంలో, ఏది పొందినా లాభం లేదు. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. దీని మీదనే శాస్త్రమంతా ఆధారపడింది. ఈ ఒక్క వాక్యం, నీకు నువ్వు ప్రియం, అందువల్లనే సర్వము నీకు ప్రియం. కాబట్టి నువ్వు ఆత్మను తెలుసుకోవాలి. ఇది ఈ ఒక్కదాని మీదనే శాస్త్రం ఉంది. ఇప్పుడు ఏమనుకున్నాము? నేను లేనివాడిని, క్లియర్? నాకు ఏదో కావాలనుకునేవాడిని, నేను ఏదో కావాలనుకునేవాడిని. ఏం కావాలయ్యా నీకు? నువ్వేం కావాలి? నేను ఆత్మనని నాకు తెలియాలి, అంతేనా? ఎందుకని? అది నశించేది కాదు గనక. నువ్వు ఆత్మవే అని నీకు తెలియాలంటే ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానం నీకు కావాలి. నేను ఆత్మని అనేటువంటి జ్ఞానం నీకు ఏర్పడాలి. ఆత్మకి పరమాత్మకు తేడా లేదు గనక అయమాత్మ బ్రహ్మ, ఈ ఆత్మయే బ్రహ్మము కాబట్టి మహావాక్యం దృఢీకరిస్తుంది కనుక దాన్ని, కాబట్టి నేనే అని తెలియాలి. నేను తెలుసుకోవాల్సింది నన్నే, భగవంతుని అంటాం కాదు, ఆయన నాకన్నా వేరు కాదు. ఇలా నేను ఆయన ఒకటే అని తెలుసుకునేటువంటి దాన్ని జ్ఞానము అంటారు. సరేనా? ఈ జ్ఞానం మనకు కలగాలి కాదు. జ్ఞానం కలగాలంటే జ్ఞానం మీద ప్రేమ ఉండాలి. I mean it. జ్ఞానం కలగాలంటే జ్ఞానం మీద ప్రేమ ఉండాలి. జ్ఞానం ఏదైతే ఉందో అది ఏ జ్ఞానం? పరమేశ్వరునికి సంబంధించిన జ్ఞానం, ఈశ్వర జ్ఞానం. దీన్ని శాస్త్రంలో ఐశ్వర్య ప్రధాన భక్తి అంటారు. ఈశ్వరస్య భవ ఐశ్వర్యం. కాబట్టి భగవంతుని యొక్క జ్ఞానాన్ని మనకు తెలిపేటువంటిది ఐశ్వర్య ప్రధాన భక్తి. కాబట్టి ఇక్కడ భక్తి రెండు రకాలుగా తెలుస్తూ ఉంది. ఒకటి ఐశ్వర్య ప్రధానమైనటువంటిది, రెండవది మాధుర్య ప్రధాన భక్తి. మాధుర్య ప్రధానం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ రెండు. ఈశ్వర జ్ఞానం కలగాలి. ఈశ్వర జ్ఞానం కలగాలంటే ఈశ్వరుడి మీద ప్రేమ ఉత్పన్నం కావాలి. ఈశ్వర జ్ఞానం కలిగిందనుకో నిన్ను నువ్వు తెలుసుకుంటావు. అలా ఈశ్వర జ్ఞానం నీకు కలగాలి అంటే ఈశ్వరుడి మీద నీకు ప్రేమ ఉండాలి. ఆ ప్రేమే భక్తి. కాబట్టి మొదటిది ఐశ్వర్య ప్రధాన భక్తి, రెండవది మాధుర్య ప్రధాన భక్తి.